హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే స్వామివారి అలంకారాలండి కార్తీక మాసం సందర్భంగా. హాయ్ హలో ఫ్రెండ్స్, ఇదైతే మన తమలపాకుల మొక్కలండి. ఎలాగున్నాయో చెప్పండి ప్లీజ్. ఇక్కడైతే నేను డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాను. అంటే తిరుపతి కొద్దిగా పరిచయం చేద్దాం మీకు అనేసి ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. ఒక రెండు మూడు నిమిషాల వీడియోనే ప్లీజ్ చూసి ఎంకరేజ్ చేయండి పిల్లలు. ఇదైతే తిరుపతికి అంటే మంగళం రూట్ మీదుగా వెళ్ళడానికి ఈ రోడ్డు ఎంచుకుంటామండి. రేణిగుంటలో ఇటు సైడ్ మంచి బజార్ సెంటర్లో ఉంటుంది ఈ మార్గము. ఈ మార్గంలో అన్నాస్వాంపల్లి అని వస్తుంది ఫ్రెండ్స్, ఒక విలేజ్ వస్తుంది. ఇక్కడ ఇక్కడ నుంచి వెళ్ళామంటే రేణిగుంట గవర్నమెంట్ హాస్పిటల్, దాని తర్వాత అన్నాస్వాంపల్లి రోడ్డు వస్తుంది. ఇదంతా పొలాలు పండిస్తారు ఫ్రెండ్స్. అన్నాస్వాంపల్లి అంటే పొలాలు ఉండేవారు రైతులే ఉంటారు. రేణిగుంటకి తిరుపతి మంగళం రూట్కి మధ్యలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చాలా పచ్చ పచ్చగా ఉంటుంది, పొలాలు ఉంటాయి కదా. నాకు ఈ ఈ ఏరియాలో బాగా నచ్చిన ప్రాంతం ఏది అంటే అన్నాస్వాంపల్లి రోడ్డు ఫ్రెండ్స్. మీకు కొద్దిగా పరిచయం చేద్దామని తీసుకొచ్చే ఈ రూట్లో తీసుకురా వెళ్ళమన్నాను. పిల్లలు ఈ రూట్లో తీసుకెళ్తున్నారు, కారులో వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇదైతే ఈ ఆకులంతా కొట్టి పొలాలకేసి అదంతా మగ్గనిచ్చి వరి నాట్లు, చెరకు, రాగులు, జొన్నలు అలాంటివి పండిస్తూ ఉంటారు ఫ్రెండ్స్. సీజన్ వారీగా పంటలు అనేవి ఇక్కడ ఉంటాయి. చాలా బాగా ఉంటారండి, మంచిగా చక్కగా ఇండ్లు కట్టుకొని ఉంటారు. విలేజ్ వాతావరణం బాగా టౌన్ పక్కనే చూడాలంటే ఇదే ఫ్రెండ్స్. చాలా బాగా ఉంటుంది. పాలు కూడా ఇక్కడ నుంచే రేణిగుంటకు సరఫరా అవుతుంటాయి, గేదెలు ఉంటాయి. దాని ఆ విలేజ్ అంటే అన్నాస్వాంపల్లి దాటిన తర్వాత ఇది మంగళం రూట్ ఫ్రెండ్స్. ఇక్కడ మంగళం రూట్లో చిత్తూరు, పలమనేరు బండ్లన్నీ కూడా, మదనపల్లి బండ్లు కడప నుంచి, నెల్లూరు నుంచి అలాగా రూటు కొంచెం బిజీ తగ్గుతుంది. ఈ రూట్లో వెళ్ళే వాళ్ళు కొంచెం ట్రాఫిక్ లేకుండా వెళ్ళొచ్చని ఈ రూట్లో లాంగ్ జర్నీ చేసే బస్సులో అంతా ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ. అయితే ఈ ఏరియాలో వెళ్ళే కొద్దీ అన్ని రకాల ఫ్రూట్స్, వెజిటబుల్స్ అన్నీ పెట్టుకొని అమ్ముతూ ఉంటారు. మంగళం రూట్ దాటిన తర్వాత ఇది తిరుపతి ఏరియాలోకి వచ్చేస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ ఈ ఏరియాకి వచ్చేసరికి వాతావరణం అంతా కూడా ఎలా మారిపోయిందో. ఏమైనా విలేజ్ వాతావరణం విలేజ్ వాతావరణమే ఫ్రెండ్స్. ఇదైతే చాలా బాగుంది. నచ్చితే కార్తీక మాసంలో వెంకటేశ్వర స్వామి అలంకారాలు, ఉత్సవాలు చూడండి. నచ్చితే ఒక